హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఆమ్చూర్ పౌడర్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. మనం ఈ పౌడర్ చేసి పెట్టుకుంటే కనుక మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఈ పౌడర్ మనం చేసి పెట్టుకుంటే చింతపండుగా ఎక్కడైతే మనం వాడతామో అలా చింతపండు బదులుగా ఈ పౌడర్ని మీరు యూస్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి చింతపండు తింటే కొంతమందికి పడదు కదండి, అలాంటి వారు ఇలా ఆమ్చూర్ పౌడర్ చేసుకొని మీరు స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను 3 మామిడికాయలు తీసుకున్నానండి. మీరు తీసుకున్న మామిడికాయలు చాలా పచ్చివై ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలండి. వీటిని శుభ్రంగా వాటర్లో నానబెట్టి ఒక 10 నిమిషాలు ఉంచేసి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా క్లాత్తో తుడిచేసి ఇలా మొచ్చికలు అంటారు కదండి, అక్కడ తీసేసి వీటిపైన ఉన్న తోలు మొత్తం కూడా పీల్ చేసేసుకోండి పీలర్తో. మీరు మామిడికాయలు తుడుచుకున్నప్పుడు తడి అనేది ఏమీ లేకుండా చూసుకోండి. తడేమీ లేకుండా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఇలా పీలర్తో మొత్తం పీల్ చేసేసేయండి. ఇలా మామిడికాయలు పీల్ చేసిన తర్వాత మీ దగ్గర కొంచెం మందంగా వచ్చే పీలర్ ఉంటే కనుక దాంతో ఇట్లా పీల్ చేసుకోవచ్చండి. పీలర్తో మనం ఇప్పుడు తోలు తీసాం కదా పైన తొక్కు, అలాగే పీలర్తో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అలా చేస్తే కనుక చిన్న చిన్న పీసుల్లాగా వస్తాయి, పల్చగా వస్తాయి. అలా లేదు అంటే మనకి పొటాటో స్లైసర్ ఉంటుంది కదండి, అలా స్లైసర్స్తో అయినా సరే చేసుకోవచ్చు. లేదంటే మీరు నైఫ్తో అయినా సరే సన్నగా కట్ చేసుకోవచ్చండి. మరీ సన్నగా పల్చగా రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మందంగా వచ్చినా కూడా మీకు సరిపోతుంది. ఎందుకంటే మనకి ఎండలో పెట్టి అవి ఎండబెట్టినప్పుడు చాలా పేపర్ లాగా అయిపోతాయి అన్నమాట, మరీ పల్చగా తీసుకుంటే. కాబట్టి మీరు పీలర్ కంటే ఇట్లా స్లైసర్ కానీ, లేదంటే మీరు మీ దగ్గర ఉన్న చాకుతోనే చక్కగా సన్నగా కట్ చేసుకొని ఎండబెట్టుకోండి. మంచి ఎండలో పెట్టుకుంటే కనుక మీకు 1 డే 2 డేస్లో ఎండిపోతాయండి. మామూలుగా అయితే మంచి ఎండ ఉంటే 1 డేలోనే ఎండిపోతాయి. కాకపోతే ఒక 2 డేస్ పెట్టుకోండి, అప్పుడు మనకి గట్టిగా ఎండుతాయి అన్నమాట, గట్టిగా వస్తాయి, బాగా డ్రై అయిపోతుంది వాటర్ మొత్తము కూడా. చూసారు కదా, ఇలా మొత్తం మనం కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇది నా దగ్గర పీలర్ ఉందండి. ఇది వచ్చేసేసి ఏంటంటే కొంచెం మందంగా వస్తుంది తీస్తే, అందుకని నేను దీంతో కూడా తీసి చూపిస్తున్నాను. ఇలాగైనా సరే చూడండి, నీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా పలుచగా వస్తాయి. ఇలా మొత్తం మ్యాంగోస్ మొత్తాన్ని కూడా ఇలా పీల్ చేసుకొని లేదంటే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మనం మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని ఆరపెట్టుకోవాలండి. నేను ఇంకో ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఆరపెట్టుకుంటున్నాను. విడివిడిగా వేసుకొని మీరు ఆరపెట్టుకుంటే కనుక ఒక్క రోజులో మంచి ఎండలో పెడితే ఆరిపోతాయండి. మీరు పీలర్తో తీస్తే కనుక ఒక రెండు రెండు కలిపి ఆరబెట్టుకోండి, లేదంటే మనం ఆరబెట్టేదానికి అతుక్కుపోతాయి అన్నమాట, అంత పలచగా వస్తే కనుక. కాబట్టి కొంచెం మందంగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా ఇలా మొత్తం ఆరబెట్టుకొని ఎండలో పెట్టేసుకోవాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెడితే కనుక సరిపోతుందండి. మీకు ఎండ కొంచెం తక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే మీరు కొంచెం ఒక 2 డేస్ పెట్టుకోండి. ఇలా మొత్తం మ్యాంగో ముక్కలన్నీ కూడా ఇలా ఎండిపోవాలండి. మనకి మ్యాంగో ముక్కలు ఇలా ఎండినా కూడా మెత్తగానే ఉన్నట్టుంటాయండి. వాటిని ఇప్పుడు మనం వేడి చేసుకుందాము. అంటే గట్టిగా వంగినట్లు అట్లా వస్తాయి అన్నమాట. వీటిని మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలండి. కొంచెం వేడి చేసుకొని వేయించుకుంటే గనక అవి క్రిస్పీగా అవుతాయి. ఈ మ్యాంగో ముక్కలన్నీ కూడా కొంచెం క్రిస్పీగా అయ్యి పౌడర్ చేయాలి కదండి మనం. పౌడర్ అవడానికి వీలుగా క్రిస్పీగా ఏగే వరకు కూడా మనం వేయించుకోవాలండి. వీటిని ఇలా కలుపుకుంటూ వేయించేసుకోండి. లాస్ట్లో కొంచెం సేపు మాడకుండా వేయించుకోండి. ఇవి మాడకుండా వేడయ్యేలాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా మొత్తం మనం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేసి పక్కన పెట్టేసేయండి. అవి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మీకు క్రిస్పీగా అనిపిస్తాయి అన్నమాట. మీకు ముక్కనొకటి తుంచి చూస్తే తెలుస్తుందండి, క్రిస్పీగా అనిపిస్తుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసేసుకొని దానిలోకి వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పౌడరు మొత్తం మీరు గ్రైండ్ చేసుకున్న వెంటనే తీస్తే కనుక కొంచెం పౌడర్ పైకి వస్తుందండి. అలా కాకుండా ఒక్క నిమిషం ఆగి మూతను ఓపెన్ చేసి చూద్దాము. మనకి ఆమ్చూర్ పౌడర్ అనేది చాలా మెత్తగా రావాలి. అలా వస్తేనే మనకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేస్తున్నాను చూడండి. చూడండి, కనిపిస్తుంది కదా, పౌడర్ పౌడర్గా చక్కగా మెత్తగా వచ్చేసిందండి.
చూసారా, చాలా మెత్తగా అయిందండి. మనకి మిక్సీ జార్లోంచి తీసినప్పుడు కొంచెం వేడి మీద ఉంటుంది కదా, అందుకని అది అలా కనిపిస్తుంది మీకు. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకుంటే కనుక సంవత్సరం అయినా సరే చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. మీరు మిక్సీ జార్లో వేసేటప్పుడు కళ్ళుప్పు కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని గ్రైండ్ చేయండి. నేను వేసేటప్పుడు అది వీడియో మిస్ అయ్యింది. కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మీకు చక్కగా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్ కదండి. ఈ సీజన్లోనే మనం పచ్చి మామిడికాయలతో ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఒక సంవత్సరం వరకు వాడుకోవచ్చండి. దీంతో మనం చింతపండుకి బదులుగా వండే వంటకాలు ఏదైనా సరే చింతపండు వేసే వంటకాలకి ఇది వాడుకోవచ్చండి. దీన్ని పులిహోరగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. రసం చేయొచ్చు, అలాగే పప్పుచారు కానీ పప్పు కానీ అలా చేసేటప్పుడు ఈ పౌడర్ని వాడుకోవచ్చండి. అలాగే మీరు చాట్స్ ఏమైనా చేసుకున్నప్పుడు కానీ ఫ్రైస్లో కానీ ఇలా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ఒక్కసారి మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని చెక్ చేయండి. వంటలతో పాటుగా మన ఛానల్లో చాలా వెరైటీ ఐటమ్స్ అన్నీ పెడతానండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు వంటలతో పాటుగా నేను జ్యువెలరీ మేకింగ్ పెడతాను, అలాగే పెయింటింగ్స్ ఉంటాయి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, అలాగే రంగోలీసు, అలాగే ఫ్లవర్ మేకింగ్, అలాగే పిల్లలు ఆడుకోవడానికి మీకు తెలియని ఆటలు కూడా ఉన్నాయండి. గేమ్స్ కూడా ఉంటాయి, ఇండోర్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేసి మీకు మన వీడియోస్ నచ్చాయి అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you. Thanks for watching.